తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
దర్శకధీరుడు rajamouli తీసిన బాహుబలి పుణ్యమా అని మన టాలీవుడ్ మార్కెట్ అంచెలంచెలుగా పెరుగుతూ ఇప్పుడు రెండు వేల కోట్లకు చేరింది. అవును, ఇంతవరకు ఏ ఒక్క సినిమా కూడా రెండు వేల కోట్లు కలెక్ట్ చేయలేదు. కానీ బాహుబలి టూ మరియు పుష్ప టూ సినిమాలు దాదాపు ఆ రెండు వేల కోట్ల మార్క్కి చేరువలోకి వెళ్ళాయి. దీంతో ఇప్పుడు మన సినీ ప్రియులు ఏకంగా మూడు వేల కోట్ల మార్కుపై కన్నేశారు. ఆ మూడు వేల కోట్ల క్లబ్లోకి ఏ సినిమా చేరుతుందోనని ఇప్పటి నుంచే చర్చించుకోవడం మొదలుపెట్టేశారు. ఈ నేపథ్యంలోనే మహేష్ బాబు మరియు rajamouli కాంబినేషన్లో రూపొందుతోన్న గ్లోబ్ ట్రాటింగ్ సినిమాకు మూడు వేల కోట్లు రాబట్టే సత్తా ఉందని అందరూ నమ్ముతున్నారు. ట్రిపుల్ ఆర్ లాంటి ఆస్కార్ విన్నింగ్ ప్రాజెక్ట్ తర్వాత జక్కన్న చేస్తున్న సినిమా కాబట్టి ప్రపంచవ్యాప్తంగా దీనికి ఆకాశమే హద్దుగా భారీ క్రేజ్ నెలకొంది. ఎలాగైతే మన ఇండియన్స్ ఈ ssmb twenty nine కోసం ఎదురు చూస్తున్నారో, ఇతర ప్రపంచ దేశాలు కూడా ఈ ప్రాజెక్ట్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎంతో ఆసక్తిగా ఉన్నారు. ఆ అంచనాలకు తగినట్టుగానే మన జక్కన్న ఈ సినిమాను ఏదో సాదాసీదాగా కాకుండా వెయ్యి కోట్ల భారీ బడ్జెట్తో గ్లోబ్ ట్రాటింగ్ జానర్లో పాన్ వరల్డ్ ప్రాజెక్టుగా తీర్చిదిద్దుతున్నాడు. అందుకే ఈ సినిమా తప్పకుండా మూడు వేల కోట్ల క్లబ్లోకి చేరుతుందని మన టాలీవుడ్ సినీ ప్రియులు ఇప్పటి నుంచే లెక్కలు వేసుకోవడం మొదలు పెట్టేశారు. ఇండియాలోనే కాకుండా విదేశాల్లో కూడా బాక్సాఫీస్తో చెడుగుడు ఆడేసుకొని ఈ ప్రాజెక్ట్ మూడు వేల కోట్లకు పైనే కలెక్షన్లు రాబడుతుందని ట్రేడ్ నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే ఈ ssmb twenty nine కన్నా ముందే prashanth neel దర్శకత్వంలో మన jr ntr చేస్తున్న dragon సినిమా మూడు వేల కోట్ల క్లబ్లో చేరే అవకాశం ఉందని సినీ వర్గాలు భావిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ssmb twenty nine cinema రాదు. కానీ రెండు వేల ఇరవై ఆరులోనే dragon మూవీ రిలీజ్కి సిద్ధంగా ఉంది కాబట్టి ఇదే ముందుగా మూడు వేల కోట్ల మార్కుని అందుకుంటుందని అంటున్నారు. తారక్ చేస్తున్న ఈ dragon ప్రాజెక్టు కూడా పాన్ వరల్డ్ అప్పీల్ కలిగిన సబ్జెక్టుతోనే రూపొందుతోంది కాబట్టి ఇది పక్కాగా మూడు వేల కోట్లు రాబడుతుందని లెక్కలు వేసుకుంటున్నారు. ఒక్క ఇండియన్ మార్కెట్లోనే ఈ సినిమా కనీసం పదిహేను వందల కోట్లకు పైగా వసూళ్లు కలెక్ట్ చేస్తుందని, మిగతా కలెక్షన్లు ఇతర ఏరియాల నుంచి రాబట్టే ఛాన్స్ ఉందని అంటున్నారు. అటు ట్రిపుల్ ఆర్తో తారక్ గ్లోబల్ ఇమేజ్ సంపాదించడం, ఇటు Prashanth Neel pan India director కావడంతో వీరి ప్రాజెక్ట్ కన్ఫర్మ్గా మూడు వేల కోట్లు కలెక్ట్ చేస్తుందని బల్లగుద్ది మరీ చెప్తున్నారు.
ఇప్పటికే తారక్ దేవర లాంటి సాధారణ కమర్షియల్ సినిమాతోనే ఐదు వందల కోట్ల క్లబ్లో చేరి తన స్టామినా ఏంటో చాటి చెప్పాడు. కానీ బాలీవుడ్లోనే కొంచెం డీలా పడ్డాడు. అయితే బాలీవుడ్లో హృతిక్ రోషన్తో చేస్తున్న వార్ టూ అనే స్పై యాక్షన్ థ్రిల్లర్ సినిమాతో తారక్ మార్కెట్ హిందీ గడ్డపై గణనీయంగా పెరిగే అవకాశం ఉంటుంది. సో ఈ లెక్కలన్నీ పరిగణనలోకి తీసుకుంటే డ్రాగన్ సినిమా మూడు వేల కోట్ల క్లబ్లో చేరడం గ్యారంటీ అని నందమూరి అభిమానులు బలంగా నమ్ముతున్నారు. మహేష్ బాబు కన్నా ముందే మూడు వేల కోట్ల క్లబ్లో చేరి ఆ ఫీట్ సాధించిన తొలి ఇండియన్ హీరోగా తారక్ చరిత్ర పుటలకెక్కుతాడని నమ్మకంగా పేర్కొంటున్నారు. మరి మహేష్ బాబు మరియు తారక్ మధ్య జరగబోయే మూడు వేల కోట్ల బాక్సాఫీస్ యుద్ధంలో ఎవరు పైచేయి సాధిస్తారో తెలియాలంటే వేచి చూడాల్సిందే.
అయిపోయి.